సమాసం అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడటాన్ని సమాసం అంటారు. మాకు దేశభక్తి ఉన్నది. సురేష్ వేసుకున్నది తెల్ల చొక్కా. లక్ష్మీపతి దయ నాపై ఉన్నది. ఏకలవ్యుడు గురుదక్షిణ ఇచ్చాడు. పావని అంగడికి పోయి కూరగాయలు తెచ్చింది. మాధవునికి పది ఎకరాల పొలం ఉన్నది. ఈ పై వాక్యాల్లో గీత గీసిన పదాల అర్థాలు ఏమిటంటే దేశభక్తి, దేశమునందు భక్తి, తెల్ల చొక్కా, తెల్లనైన చొక్కా, లక్ష్మీపతి, లక్ష్మి యొక్క పతి, గురుదక్షిణ, గురువు కొరకు దక్షిణ, కూరగాయలు, కూర మరియు కాయ, పది ఎకరాలు, పది సంఖ్య గల ఎకరాలు. పై పదాలు పై పదాల్లో వేరువేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాయి. పై వేరువేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాయి. ఈ విధంగా అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడడాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటాము, రెండ రెండవ పదాన్ని ఉత్తర పదం అంటారు. సమాసంలో ఉండే పదాల అర్థాల ప్రాధాన్యతను బట్టి సమాసాలకు లక్షణాలు, పేర్లు ఏర్పడ్డాయి.